Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం బెండ పంట సాగు విధానం గురించి తెలుసుకుందాం. భారతదేశంలో బెండ పంటను ప్రధానంగా ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, అస్సాం, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలలో ఎక్కువగా సాగు చేస్తారు. ఇది విటమిన్ ఏ, బి, ప్రోటీన్స్ మరియు మినరల్స్ యొక్క మంచి వనరుగా ఉపయోగపడుతుంది. ఇందులో అయోడిన్ సమృద్ధిగా ఉండటం వల్ల దీనిని గోయిటర్ వ్యాధి చికిత్సలో వినియోగిస్తున్నారు. ఎండిన కాయల తొక్కలు మరియు నారలను కాగితం, కార్డ్బోర్డ్స్ మరియు నార తయారీలో ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా వేర్లు మరియు కొమ్మలను చెరకు రసం శుభ్రపరిచేందుకు మరియు బెల్లం తయారీలో కూడా వినియోగిస్తారు. బెండ పంటను ప్రధానంగా ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో ఎక్కువగా పండిస్తారు. ఈ పంట సాగుకు సుదీర్ఘమైన తేమతో కూడిన వెచ్చని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. 24 నుంచి 27 డిగ్రీల ఉష్ణోగ్రతలో ఈ పంట మంచి దిగుబడిని ఇస్తుంది. వర్షాకాలంలో కూడా ఈ పంటను సులభంగా సాగు చేయవచ్చు, కానీ మంచుకు తట్టుకోలేదు. 20 డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలో విత్తనాలు మొలకెత్తవు. అలాగే 42 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పూలు రాలిపోవడం వల్ల పంట దిగుబడి తగ్గిపోతుంది. ఖరీఫ్లో ఈ పంటను మే నుండి జూలై వరకు విత్తుకోవచ్చు. ఈ సమయంలో మొక్కలు బలంగా పెరుగుతాయి కనుక సాళ్ళకి మధ్య 60 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 30 సెంటీమీటర్ల దూరం పాటించి కొమ్మ రకాలను విత్తుకోవాలి. మరియు కొమ్మలు రాని రకాలను సాళ్ళకి మధ్య 45 సెంటీమీటర్లు, మొక్కలకి మధ్య 30 సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. ఒక హెక్టారుకు 8 నుంచి 10 కిలోల విత్తనం అవసరమవుతుంది. దీనిని వసంత ఋతువు వేసవి పంటగా ఫిబ్రవరి, మార్చి నెలల్లో విత్తుకోవచ్చు. వేసవిలో మొక్కల పెరుగుదల తక్కువగా ఉంటుంది కనుక విత్తనాలను తక్కువ దూరంలో అనగా సాళ్ళకి మధ్య 45 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 20 సెంటీమీటర్లు లేదా అంతకంటే తక్కువ దూరంలో విత్తుకోవాలి. దీనికి ఒక హెక్టారుకు 18 నుంచి 20 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కొరకు 2 గ్రాముల కార్బెండిజం 1 లీటర్ నీటిలో కలిపి అందులో విత్తనాలను 6 గంటల పాటు నానబెట్టి తరువాత నీడలో ఆరబెట్టి వెంటనే విత్తుకోవాలి. దీనివల్ల నేల నుంచి ఆశించే శిలీంధ్రాలను నివారించవచ్చు. మెరుగైన అంకురోత్పత్తి మరియు భూమి నుంచి వ్యాపించే వ్యాధుల నివారణ కోసం 1 కిలో విత్తనానికి 5 మిల్లీలీటర్ల ఇమిడోక్లోప్రిడ్, ఆపై ట్రైకోడెర్మా విరిడే 4 గ్రాములు ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. పంటను సాగు చేసే ముందు పొలాన్ని 2 నుంచి 3 సార్లు బాగా దున్ని తర్వాత ఒక హెక్టారుకు 25 టన్నులు బాగా మాగిన పశువుల ఎరువుని ఆఖరి దుక్కీలో వేసి కలియదున్నుకోవాలి. అధిక దిగుబడిని సాధించడానికి 100 కిలోల నత్రజని, 60 కిలోల ఫాస్ఫరస్ మరియు 50 కిలోల పొటాషియంను ఇచ్చే ఎరువులను వేసుకోవాలి. విత్తడానికి ముందు సగం మోతాదు నత్రజనితో పాటు మొత్తం ఫాస్ఫరస్ మరియు పొటాషియంను చివరి దుక్కీలో వేసి కలియదున్నుకోవాలి. మిగిలిన నత్రజని విత్తిన 30 రోజుల తరువాత అందించాలి.
ఇక ఈ పంటలో నీటి యాజమాన్యం గురించి చూస్తే నీరు పెట్టే వ్యవధి కాలాన్ని మరియు మట్టిని బట్టి మారుతూ ఉంటుంది. అధిక వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో సమానంగా వర్షాలు పడుతున్నప్పుడు నీరు పోసే అవసరం లేకుండానే పంటను పండించుకోవచ్చు. కానీ మొలకలు మంచిగా రావటానికి విత్తనాలు వేసిన వెంటనే తేలికపాటుగా నీటిని అందించాలి. వేసవి కాలంలో అయితే 4 నుంచి 5 రోజులకు ఒకసారి పంటకు నీరివ్వాలి. కాయలు ఏర్పడే దశలో తేమ లేకపోతే కాయల నాణ్యత మరియు దిగుబడి తగ్గిపోతుంది. అందువల్ల తగినంత తేమ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. మొక్కలు పెరిగే మొదటి 20 నుంచి 25 రోజులలో పొలంలో కలుపు లేకుండా చూడటం చాలా ముఖ్యమైనది. ఇందుకు 3 నుంచి 4 సార్లు కలుపును తీపించాలి. మొదట విత్తనాలు నాటిన 2 వారాలకు, ఆ తర్వాత 20 నుంచి 25 రోజులకు ఒకసారి కలుపును తీపించాలి. ఒక హెక్టారుకు బెసాలిన్ 48 EC 1.5 కిలోలు లేదా స్టాంప్ 30 EC 0.75 కిలోలు విత్తే ముందు ఉపయోగించడం ద్వారా కలుపును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. సీజన్ను బట్టి విత్తనాలు విత్తిన 45 నుంచి 60 రోజుల్లో కాయలు కోతకొస్తాయి. సాధారణంగా మధ్యస్థ పరిమాణం అనగా 7 నుంచి 10 సెంటీమీటర్ల పొడవు గల లేత కాయలు మొక్క నుండి సులభంగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. పంటలో అన్ని కాయలు ఒకేసారి పక్వానికి రాకపోవడంతో ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి కాయలు కోసుకోవాలి. ఇక దీని దిగుబడి పంట రకం మరియు సాగు కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. సాధారణంగా ఒక హెక్టారుకు సగటుగా 7.5 నుంచి 10 టన్నుల దిగుబడి లభిస్తుంది. అయితే హైబ్రిడ్ రకాలకు 15 నుంచి 22 టన్నుల దిగుబడి పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బెండ పంటను ప్రధానంగా ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో ఎక్కువగా సాగు చేస్తారు. 20 డిగ్రీల కన్నా తక్కువ ఉష్ణోగ్రతలో విత్తనాలు మొలకెత్తవు మరియు 42 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలో పూలు రాలిపోవడం వల్ల దిగుబడి తగ్గిపోతుంది. ఖరీఫ్లో ఒక హెక్టారుకు 8 నుంచి 10 కిలోల విత్తనం అవసరం ఉండి మే నుండి జూలై నెలల్లో పంటను విత్తుతారు. కొమ్మ రకాలను సాళ్ళకి మధ్య 60 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 30 సెంటీమీటర్ల దూరంలో విత్తుకోవాలి. వేసవిలో సాళ్ళకి మధ్య 45 సెంటీమీటర్లు మరియు మొక్కలకి మధ్య 20 సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు విత్తాలి. దీనికి ఒక హెక్టారుకు 18 నుంచి 20 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కొరకు 2 గ్రాముల కార్బెండిజం 1 లీటర్ నీటిలో కలిపి అందులో విత్తనాలను 6 గంటల పాటు నానబెట్టి తరువాత నీడలో ఆరబెట్టి వెంటనే విత్తుకోవాలి. అధిక దిగుబడిని సాధించడానికి 100 కిలోల నత్రజని, 60 కిలోల ఫాస్ఫరస్ మరియు 50 కిలోల పొటాషియంను ఇచ్చే ఎరువులను వేసుకోవాలి.
వేసవి కాలంలో 4 నుంచి 5 రోజులకు ఒకసారి పంటకు నీరివ్వాలి. మొక్కలు పెరిగే మొదటి 20 నుంచి 25 రోజులలో పొలంలో కలుపు లేకుండా చూడటం చాలా ముఖ్యమైనది. ఇందుకు 3 నుంచి 4 సార్లు కలుపును తీపించాలి. ఒక హెక్టారుకు బెసాలిన్ 48 EC 1.5 కిలోలు లేదా స్టాంప్ 30 EC 0.75 కిలోలు విత్తే ముందు ఉపయోగించడం ద్వారా కలుపును సమర్థవంతంగా నియంత్రించవచ్చు. సీజన్ను బట్టి విత్తనాలు విత్తిన 45 నుంచి 60 రోజులలో కాయలు కోతకొస్తాయి. సాధారణంగా ఒక హెక్టారుకు సగటుగా 7.5 నుంచి 10 టన్నుల దిగుబడి లభిస్తుంది. అయితే హైబ్రిడ్ రకాలలో 15 నుంచి 22 టన్నుల దిగుబడిని సాధించవచ్చు.